Hello hi friends, Trendy Neelima ఐడియాస్కి మీ అందరికీ welcome చెప్తున్నాను. ఇక్కడ ఈరోజు వీడియోలో మా అన్నయ్య వాళ్ళు రీసెంట్గా చెన్నై వచ్చినప్పుడు తీసినటువంటి కొన్ని క్లిప్పింగ్స్ ఉంటే మీతో షేర్ చేసుకుంటున్నాను. చెన్నైలో మేము వండలూరు జూ పార్క్ అని ఉంటుంది, ఆ పార్క్కి వెళ్ళామన్నమాట. అంటే ఈ వీడియో నేను ఏదో యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని మేము వీడియోస్ తీసుకోలేదు, ర్యాండమ్గా తీసుకున్న క్లిప్స్ కొన్ని ఉంటే సరే మెమరీస్గా ఉంటాయని చాలా రోజుల తర్వాత ఈ వీడియోని నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఆ జూ పార్క్లో చాలా యానిమల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అన్నయ్య, వదిన, పిల్లలు ఇద్దరు వచ్చారనమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. కానీ ఇంకా నేను ఇలా వీడియో మన యూట్యూబ్లో కోసం తీయాలంటే చాలా బాగా తీసేదాన్ని, బట్ అప్పుడు తీ తీయలేదు కదా కొన్ని రోజులు వీడియోస్ ఆ టైం కాబట్టి ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ ఏం చేస్తున్నారు? హాలిడేస్లో పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారా? మేమైతే ఇప్పుడు ఈ సమ్మర్కి అయితే పెద్దగా ఏమీ చేయటానికి ఛాన్స్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా స్మైలీకి ఇప్పుడు మేమంతంతా ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకనే కొద్దిగా లో ఫీలింగ్లో ఉన్నానన్నమాట. ఇంకా తప్పదు కదా, బీటెక్ థర్డ్ ఇయర్, ఇప్పుడు ఇంకొక ఇయర్ కష్టపడ్డామంటే ఇంకా సరిపోతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా మా స్మైలీ అను మా అన్నయ్య వాళ్ళ చిన్న బాబు ఆశిష్ మంచిగా ఉయ్యాలుగుతూ చాలా ఎంజాయ్ చేశారు. వచ్చినప్పుడు దసరా టైంలో వచ్చారనమాట అన్నయ్య వాళ్ళు. అభిషేక్ కానీ ఆశిష్ కానీ ఇంకా స్మైలీ కానీ ముగ్గురు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా చిన్న పిల్లలు అయిపోయారనమాట. మా చిన్న అబ్బాయి ఆశిష్ ఏమో టెన్త్ క్లాసు, మా అభి అభిషేక్ ఏమో ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ అనమాట. ఇంక ఇలా పిల్లలందరూ పెరిగిపోయారు. వీళ్ళు ఎంత పెరిగినా కూడా స్మైలీ వాళ్ళ కజిన్స్ వచ్చినప్పుడు, అంటే ఆ అన్నయ్య పిల్లలు కానీ అక్కయ్య పిల్లలు కానీ మా మరిది వాళ్ళ పాప కానీ ఎవరితోటైనా చిన్న పిల్లలాగానే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. కానీ ఒకటి చెప్పాలంటే స్మైలీకి ఓన్ సిస్టర్ బ్రదర్ లేకపోయినా మంచి కజిన్స్ ఉన్నారు. తనకి చెల్లి కానీ ఇలా నలుగురు బ్రదర్స్ కానీ ఉండటము లైఫ్లో నాకు కొద్దిగా అప్పుడప్పుడు వాళ్ళతోటి కలుస్తూ స్మైలీ ఎంజాయ్ చేస్తూ ఉంటే నాకు కొంచెం ఒక్క చైల్డే అనే ఫీలింగ్ ఉండదన్నమాట. ఎప్పుడైనా కూడా కజిన్స్ తోటి ఆ బాండింగ్ ఉంచుకుంటే చాలా బాగా అనిపిస్తుంది పిల్లలు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేము ఫస్ట్ రోజు అంతా కూడా వండలూరు జూ జూ పార్క్కి వెళ్ళి ఎంజాయ్ చేసాము. ఇంకొక రోజు ఒక రోజు ఇంట్లోనే ఉండి తర్వాత నెక్స్ట్ డే ఏం చేసామంటే మహాబలిపురం వెళ్ళామన్నమాట. మహాబలిపురం వెళ్ళి కూడా చాలా ఎంజాయ్ చేసాము. మా అన్నయ్య రమేష్, మా వదిన ఇంకా అసలు నీళ్ళల్లో పడి ఫుల్గా ఆడుకున్నాం అనమాట. పిల్లలు అయితే ఇంకా అసలు ఎంతసేపు అయినా రాలేదు. ఇంకా మేము బీచ్కి వెళ్తున్నామని ఇంకా ముందే వీళ్ళకి డ్రెస్సెస్ అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట, బీచ్ డ్రెస్సులు అవన్నీ తీసుకొని. అందుకని ఇంక వాళ్ళు ఎంతసేపు ఆడుకుంటే అంతసేపు ఆడుకొని ఇచ్చాం నీళ్ళల్లో. ఎప్పుడో ఒకసారే కదా పిల్లలకి కుదిరేది. అండ్ చిన్న పిల్లలు ఎప్పుడైనా కూడా చిన్నగా ఉన్నప్పుడే బాగా టైం ఉంటుంది స్కూల్కి హాలిడేస్ అయ్యని ఇవని. వన్స్ వాళ్ళు టెన్త్ అయిపోయి కాలేజెస్కి వెళ్ళిపోయారంటే అసలు షెడ్యూల్ అయితే ఇంకా గందరగోళంగా ఉంటుంది అనమాట. అందుకనే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే హాలిడేస్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలి.
ఇంక ఇలా ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అందరం ఫ్యామిలీ మెంబర్స్ కలిసినప్పుడు ఇంక ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటాం అనమాట. అండ్ ఇంకా రీసెంట్గా మా అమ్మ వాళ్ళ విలేజ్ ఫెస్టివల్ అయింది. నేను వెళ్ళలేకపోయాను, చాలా బాధ అనిపించింది. అన్నయ్య వదిన పిల్ల మా ఆశిష్ బాబు చిన్న బాబు మాత్రం వెళ్ళగలిగారు. అక్కయ్య కూడా వేరే ఫెస్ట్ వేరే ఫంక్షన్ నుండి వెళ్ళలేకపోయింది. మా బావ ఒక్కరు అటెండ్ అయ్యారనమాట అమ్మ వాళ్ళ విలేజ్ ఫంక్షన్కి. ఆ ఫొటోస్ని నేను లాస్ట్లో అటాచ్ చేస్తాను. మీరు అందరు అడుగుతూ ఉంటారు కదా అమ్మ నాన్న ఎలా ఉన్నారు వాళ్ళు ఒక్కసారి చూపించండి అని, ఫొటోస్ లాస్ట్లో అటాచ్ చేస్తాను, వీడియో ఎండింగ్లో చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా అసలు ఎవరు చిన్న పిల్లలు ఎవరు పెద్ద పిల్లలు అని ఏం లేదు. మా అన్నయ్య కూడా ఇంక అసలు నీళ్ళల్లో పడి పడి ఆడుకున్నారనమాట. అన్న వదిన అయితే అసలు ఆల్రెడీ ఆఖరికి నీళ్ళల్లో కూడా పడ్డారు, వాళ్ళని లాక్కొని బయటకు తీసుకొచ్చాము. అంత ఫుల్గా ఆడేశారనమాట. నిజంగా ఇవన్నీ కూడా మెమరీస్ కదా ఫ్రెండ్స్. ఈ వీడియోస్ నేను పెట్టాలనుకోలేదు మన యూట్యూబ్లో, అందుకనే కొన్ని వర్టికల్గా కొన్ని హారిజాంటల్గా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. బట్ ఇన్ ఈరోజు ఎందుకో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగా గుర్తొచ్చి వీడియో క్లిప్పింగ్స్ చూస్తూ ఉంటే ఇవన్నీ కనపడుతున్నాయి. సరే వీటిని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే ఎప్పటికైనా మన పిల్లలకి మెమరీస్గా ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళ కజిన్ స్మైలీ వాళ్ళ కజిన్స్ తోటి ఎలా ఉంది ఏంటని ఉంటుంది కదా అని ఇలా నేను వీడియోస్ అనేవి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా మేమైతే ఈ హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ అన్న వదిన చూడండి నీళ్ళల్లో పడ్డారు. వీళ్ళు పడ్డాక కూడా రమేష్ గారు వెళ్ళి ఇంకా వాళ్ళని నెట్టడానికి ప్రయత్నిస్తున్నారనమాట. భలే ఫన్నీగా చేస్తూ ఉంటారు రమేష్ గారు ఒక్కోసారి, ఎంత ఎంటర్టైన్ చేస్తారో రియల్గా. ఆఫీసు తన ఆఫీస్ జాబ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా సీరియస్గా ఉంటారు, ఫ్యామిలీ టైంకి వచ్చేసరికి మాత్రం చాలా ఫన్నీగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ మా స్మైలీ అయితే అభియాను స్మైలీ వీళ్ళిద్దరు చదువుతుంది బీటెక్ ఫ్రెండ్స్. వీళ్ళేమి ఎల్కేజీ యూకేజీ కాదు, కానీ వీళ్ళు ఎల్కేజీ యూకేజీ వాళ్ళలాగా ఆడుకున్నారు. రియల్గా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా జూలో మేము దిగినటువంటి ఫొటోస్ని కొన్ని అటాచ్ చేస్తున్నాను. లాస్ట్లో అమ్మా నాన్న ఉన్నటువంటి ఫొటోస్, విలేజ్ మా విలేజ్లో మొన్న వన్ వీక్ బ్యాక్ జరిగినటువంటి ఫెస్టివల్ ఫొటోస్ని కూడా అటాచ్ చేశాను. ఎంత బాగున్నాయి. మన చెట్టు నిండా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు నిండా మామిడికాయలు కాసాయి ఫ్రెండ్స్. అంటే పచ్చడి మామిడి చెట్టు ఉంది, తినేకాయలు ఉన్నాయి కదా. మీకు లాస్ట్ ఇయర్ అంతా ఎప్పుడు చూపిస్తూనే ఉంటారు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫుల్గా మామిడికాయలు ఉన్నాయి. అమ్మ మామిడికాయ పచ్చడి పెట్టిందంట, బట్ అది నేను తినలేకపోతున్నాను. ఇంకా నేను అసలు ఎప్పటికి వెళ్తానో స్మైలీకి మేమంతంత ఎగ్జామ్స్, జూన్లో ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు. వెంటనే మళ్ళీ ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అంటున్నారు. నిజంగా చాలా మిస్ అవుతున్నాను ఫ్యామిలీని చెప్పాలంటే. అమ్మా నాన్నని చూడాలని చాలా కోరికగా ఉంది. నేనేం కదలలేని పరిస్థితి, రమేష్ గారు బిజీగా ఉండటం వల్ల ఇంకా స్మైలీ తోటి తప్పట్లేదు నాకు. ఇదన్నమాట ఫ్రెండ్స్, ఇలా ఉంది లైఫ్ అనేది. ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, కొన్ని కొన్ని మనం సాక్రిఫైస్ చేస్తేనే లైఫ్లో కొన్ని కొన్ని ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాము. అండ్ ఇక్కడ రమేష్ గారు చూస్తున్నారా, పిల్లలతోటైతే ఇంకా అలా ఆడతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అన్న వదిన వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది చెన్నైకి మాత్రం. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా అమ్మ నాన్న విలేజ్లో మొన్న లాస్ట్ వీకే జరిగినటువంటి ఫెస్టివల్కి చక్కగా అన్న వదిన పెద్ద బాబు రాలేదు, చిన్న బాబు ఆశిష్ బాబు ఒక్కడే వచ్చాడు. పెద్ద బాబుకి కూడా చెప్పాను కదా బీటెక్ వాళ్ళకి ఇంకా మే మంత్లో కూడా కాలేజ్ ఉంటుంది కాబట్టి తను రాలేకపోయాడు. అన్న వదిన మాత్రం వచ్చారు. బావ ఒక్కడు వెళ్ళాడనమాట అక్క వాళ్ళ ఫ్యామిలీ నుంచి. అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు హాస్టల్లోనే ఉన్నారు కదా, అందుకని ఇంకా అక్కేమో వేరే ఫెస్టివల్కి వెళ్ళాల్సి వచ్చింది ఫంక్షన్కి, అందుకని బావ ఒక్కరు అటెండ్ అయ్యారు. ఇంకా అలా వాళ్ళు సింపుల్గా మా విలేజ్లో చర్చ్ ఫెస్టివల్ జరుగుతుందనమాట, ఇలా చేసుకున్నారు. క్యూట్గా ఉన్నాయి నాకు ఈ ఫొటోస్ని మాత్రం ఎన్నిసార్లు చూసుకున్నాను. మా వదిన ఈ ఫొటోస్ని నాకు షేర్ చేసింది, వాళ్ళు పంపించిన తర్వాత ఎన్నిసార్లు చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.